జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు ఇచ్చు ఆరోగ్యశ్రీ భోజనం మెనూ. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు బ్రేక్ఫాస్ట్, పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు లంచ్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ చట్నీ మూడు ఇడ్లీలు చట్నీ ఒక కప్పు నూట నలభై గ్రాములు, పాలు బ్రెడ్ ఏడు పీసులు, బాన్వి రవ్వ ఉప్మా చట్నీ మూడు వందల గ్రాములు, ఉడికించిన నీ తర్వాత చట్నీ వంద గ్రాములు, ఒక గ్లాస్ పాలు వంద యాభై మిల్లీలీటర్ల పాలు, రెండు స్పూన్ల చక్కెర. మధ్యాహ్న భోజనం చపాతీలు మూడు ఒకటి ముప్పై గ్రాములు, వండిన అన్నం నాలుగు వందల యాభై గ్రాములు, ఒక కూరతో కూర ఒక కప్పు, సాంబారు నూట యాభై మిల్లీలీటర్, ఉడకబెట్టిన గుడ్డు ఒకటి, పెరుగు ఒక కప్పు హండ్రెడ్ మిల్లీలీటర్లు, అరటి పండు లేదా కాలానుగుణంగా దొరికే పండు. రాత్రి భోజనం చపాతీలు మూడు ఒకటి ముప్పై గ్రాములు, వండిన అన్నం నాలుగు వందల యాభై గ్రాములు, వివిధ రకాల కూరగాయలతో వండిన కూర ఒక కప్పు, సాంబార్ నూట యాభై మిల్లీలీటర్లు, ఉడికించిన గుడ్డు ఒకటి, ఒక గ్లాస్ పాలు చక్కెర తొంభై మిల్లీలీటర్ల పాలు, రెండు స్పూన్లతో చక్కెర. ఇవన్నీ జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు దొరుకును. బ్రేక్ఫాస్ట్ ఏడున్నర ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు, లంచ్ పన్నెండు గంటల నుంచి ఒక గంట వరకు, డిన్నర్ ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు.